నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? సో ఇక ముచ్చట ఏంటంటే, ఇక మన కార్ తీసుకున్నాం కదా, అదేనండి Honda Elevate ZX. So showroom నుంచి అయితే కార్తీక పౌర్ణమి రోజు తీసుకొచ్చినాం, నైట్ అయింది. సో పూజ అయితే చేయించలేదు కదా, వాహన పూజ కోసం అని చెప్పేసి శ్రావణ సోమవారం మంచిగా అని చెప్పేసి ఇక ఇవాళ మల్లికార్జున స్వామి టెంపుల్ మాకు దగ్గరలో ఉంటుంది, అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇక పూజకు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినాం. ఈ బ్లాక్ కలర్ థ్రెడ్ ఉంది చూసారా, దిష్టి తగలకుండా కడతారు కదా, దాన్ని ఏమంటారు ఎవరికైనా తెలుసా? ఇక మనకైతే తెలియదు. ఇక పూజకు అవసరమైన ఏంటి, కొబ్బరికాయ, పసుపు కుంకుమ ప్యాకెట్స్, అగరబత్తి, కర్పూరం, ఒక బంతి పూల దండ, ఇంకా కొన్ని చామంతులు. ఇక మినిమం పూజకి ఏవేవి అవసరమైతే అవన్నీ తీసుకొని ఇక బయలుదేరినాం. ఇక ఇవాళ అయితే పిల్లలు అయితే లేకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు. సో అట్లా 10కి అట్లా అయితే బయలుదేరినాం ఇంట్లో నుంచి. ఇక కార్లో వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఇంకా చెప్పాలంటే సోమవారం అయితే చాలు నాకు కంపల్సరీ శివుని సాంగ్స్ ఉండాల్సిందే కార్లో. సో నేను సాంగ్స్ వింటూ అట్లా భక్తి భావంలోకి వెళ్ళిపోతా. ఇక నా లెక్క ఎంతమందికి అలవాటు. ఇక మా దగ్గరలో ఉన్న మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినామా, ఇక వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కటే నాకు షాక్ అయింది, ఏమిటంటే ఆఫ్టర్ కార్తీక పౌర్ణమి తర్వాత కూడా చాలా మంది జనాలు ఉన్నారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను కార్తీక పౌర్ణమి తర్వాత నేను ఎప్పుడు టెంపుల్కి రాలేదు. ఇక ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇక ఆడవాళ్ళకు ముందే భక్తి భావం ఎక్కువ, ఆడవాళ్ళకనే కాదు మగవాళ్ళకు కూడా ఉంటుంది అనుకోండి. ఇంకా మగవాళ్ళకే ఎక్కువ ఉంటుంది కావచ్చు, ఈ మధ్యకాలంలో చాలా మందిని చూస్తున్నాం. సో వీళ్ళందరూ అయితే ఉసిరికాయ దీపాలు, 365 ఒత్తులు వేసి ఇట్లా వెలిగిస్తున్నారు. ఇక్కడ సాయిబాబా మందిర్ కూడా ఉంది, ఇక్కడ చిన్న అమ్మవారి గుడి కూడా ఉంది. సో దాని ముందరక కూడా ఉసిరికాయ దీపాలు, 365 ఒత్తులు వేసి వెలిగిస్తున్నారు. కానీ జనాలు మాత్రం చాలా మంది ఉన్నారండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక అయ్యవారికి అయితే చెప్పి ఇట్లా వాహన పూజ ఉందని చెప్పినాం. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, మేము అయితే వెయిట్ చేసినాం. సో అయ్యవారు వచ్చిండు, పూజ చేసిండు, మంచిగానే ఉంది. కానీ సో మేము అయ్యవారికి చెప్పినాం, అయ్యవారు మీరు అస్సలు ఆ కార్ టాప్ పైన ఓంకారము అవన్నీ రాయకండి ప్లీజ్, ఎందుకంటే అది మొన్ననే తీసుకున్నాం కాబట్టి అది కార్ మీద ఆ కలర్ స్టిక్ అయిపోయి ఉంటుంది, అది వైట్ కలర్ అని చెప్పినాం. చెప్పంగా కూడా ఆయన చేసిండు. చెప్పంగా కూడా చేస్తే మాత్రం ఇక కొంచెం చిర్రు అంటది తలకాయ కదా, ఇక అట్లనే ఉంటుంది. ఇక చెప్పంగా కూడా చేసేటోళ్ళని ఏమనాలి, ఇక పోనీ కొంచెం డిసప్పాయింట్ అయినాం. కానీ ఇక నేను వీడియోలు చేస్తున్న కొద్దీ ఏందో ఈ వీడియోలో పిచ్చి అనుకుంటుండు కావచ్చు, పట్టించుకోము. నాకు నచ్చినది నా మనసుకు తప్పు అనిపించనిది నేను చేసుకుంటా వెళ్ళిపోతా. ఇంకొకరిని సాటిస్ఫాక్షన్ చేయాలి, అందరిని సాటిస్ఫాక్షన్ చేసుకుంటా బతకాలంటే మనం ఈ భూమి మీద అస్సలు బతకం. మనకు నచ్చినట్టు మనం లైఫ్లో ఏ తప్పు చెయ్యకుండా, అంటే తప్పులంటే చేస్తాం కానీ మనం ఏదైనా చేసేటప్పుడు మన మనసుకు అది తప్పు కానంత వరకు మనకు నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీళ్ళంటుర్రు వాళ్ళంటుర్రు అని అవి అట్లాంటివి ఏం పెట్టుకోవద్దు. సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయింది. ఆ శివుని ఆశీస్సులు మా మీద ఎల్లవెల్ల ఉండాలి, మీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye, see you.